గురుగారు చెప్పే రహస్యాన్ని ఫాలో అవుతున్నాం, సీక్రెట్గా
ఫాలో అవుతున్నాం.
సీరియస్గా తీసుకున్నాం. జోక్గా తీసుకుంటే మా ఆగేదేమో, సీరియస్గా తీసుకున్నాం, అదే దానికి కారణం.
మేము గురుగారు వెళ్ళినప్పుడు మాకు కూడా అప్పుడప్పుడు ఏంటంటే నిద్ర పట్టలేకపోతే టెన్షన్గా ఉండేది. అంటే పొద్దున్న లెగవాల, పని చేయాలి అనేది. ఇక్కడ గుడాకేశాలకు వచ్చిన తర్వాత నిద్ర పట్టలేకపోయినా కానీ కమ్మగా ధ్యానంలో కూర్చుంటున్నాం. మా వాళ్ళు, మా వైఫ్ వాళ్ళు నిద్రపోతున్నారు, కూర్చున్నారు, మొక్కలు ఎప్పుడు చూసినా చిరునవ్వుకుంటుంది. వాళ్ళు తిట్టడానికి వస్తున్నారు, తిట్టడానికి వస్తే నవ్వు వాళ్ళు నవ్వుతున్నాం. అలా ఏంటే మా వైఫ్ ఏంటండి మీ అర్థం కాలేదు, ఏమైంది ఈ మధ్యలో మీకు మొక్కలు ఆ చిరునవ్వు ఏంటి అని అంటున్నారు, అర్థం కాలేదు.
అప్పుడు మా వైపు ఉన్నది మాకు చెప్పేమో నైట్ మట్టి కొద్దిగా మెంటల్గా ఉంటుంది, పగులంతా బాగుంటాం అంటుంది మా వైపు. అంటే ఒక్కటి నవ్వుకుంటుంటే ఏమనుకుంటారు దాన్ని. బట్ ఈ చిరునవ్వు తర్వాత అసలు అద్భుతమైన విశేషం అంటే గురుగారితో మేము టైఅప్ అయిన తర్వాత ప్రతిదాన్ని కూడా పాజిటివ్ సంఖ్యతో తీసుకుంటున్నందువల్ల ఒకరోజు మా ఆవిడ నెలకు ఒక మాలి తిట్టుద్ది, కోపం అంతా పర్యట్ చేస్తుంది.
అందుకని నా
ఒకరోజు గురుగారు పరిచయం ఎలాగ వచ్చిన తర్వాత 4 గంటలు తిట్టింది. నేను నవ్వుతూనే ఉన్నాను చీకటి లైట్లో. అంటే ఆవిడ కౌంటర్ ఇస్తే కదా అది తగ్గేది, నవ్వుతుంటే తప్పటికి ఆవిడ తట్టుకోలేకపోయింది. మళ్ళీ ఈవినింగ్ 4 గంటలు ఫోన్ చేసి బ్యాలెన్స్ ఉంటే రెడీగా ఉండి నేను వస్తాను, తిట్టడానికి రెడీగా ఉండని. అంటే మన లోపల పాజిటివ్ థింక్ కానీ మొదలు పెడితే తిట్టే
ఎవరు కూడా మిమ్మల్ని తిట్టిన తిట్లు అలా పూలతోటి తల మీద నెత్తి మీద వేస్తుంటే అంత ఆనందంగా ఉంటుంది. మల్లెపూలు మన తల మీద వేస్తుంటే ఒరు ఎదవా సోమేరాడు అన్నావు అనుకోండి,
సూపర్. మా భార్య తిడుతున్నప్పుడు కూడా నాకు ఆవిడేదో పూలమాల ఆర్తిచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలాంటి ఈ టెక్నిక్ కనుక్కోండి, గొడవలే ఉండవు.
గొడవలే ఉండవు, హ్యాపీగా ఉంటారు మీరు. ఎందుకంటే విక్రమార్కులు అంటాడులే, మొక్కలో చిరునవ్వు ఉండాలి, మీసి మీద చెయ్యి ఉండాలి అని అన్నట్టు.